శ్రీకాకుళం నగరంలో స్థానిక డిసిసిబి కాలనీలో వినాయక ఉత్సవాలు జరిగాయి. స్థానిక డిసిసిబి కాలనీ రమణారావు మాట్లాడుతూ, డి వెంకట్రావు రిటైర్డ్ ఎంఆర్ఓ ఆధ్వర్యంలో 20 మంది కమిటీ సభ్యులైన సంతోష్, భాస్కర్రావు, బుడుమూరు సురేష్, శివప్రసాద్, సత్యసాయి సభ్యులు వీరందరూ పాల్గొని అనుకున్న దాని మీద ఆనందంగా సంతోషంగా 5 రోజులు ఉత్సవాలు జరుపుకొని ఈ రోజు నిమజ్జనం చేయడం జరిగిందని, ఆదివారం నాడు 2000 మంది వరకు స్థానిక డిసిసిబి కాలనీలో అన్న వితరణ కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరపబడునని తెలియజేశారు.
వాళ్ళందరూ మరి ఇక్కడ వరకు రాలేరు కాబట్టి మా కాలనీ చివరి వరకు వచ్చి మాతో సహకరించారు. మేము ఇక్కడ అనుపడి కార్యక్రమంలో ఈరోజు పాల్గొన్నాం అండి.
5 రోజుల కార్యక్రమం చాలా చక్కగా జరిగిందండి. నిమజ్జనం కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ క్రేన్ ఉండడం వల్ల నిమజ్జనం అనేటటువంటిది గౌరవప్రదంగా గణేష్ మహారాజ్కి చాలా భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేశాము. 5 రోజుల కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. మరి డిసిసిబి కాలనీ వాసులు, భక్తులు అందరూ కూడా ఈ 5 రోజులు కూడా పూజా కార్యక్రమాలు ఉదయము సాయంకాలము చాలా చక్కగా జరిపారు. మావుడూరి రాఘవ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ పూజలు చాలా బాగా జరిగాయి. తదనంతరం అన్నప్రసాద వితరణ ఈ ఆదివారం మేము పెడుతూ ఉన్నాం. సుమారు 2000 మంది వస్తున్నారండి. మరి మా కాలనీ వాసులు మాత్రమే దీంట్లో అందరూ విరాళాలు ఇచ్చి మరి ఘనంగా అన్నప్రసాద వితరణ మరి కాలనీ వాసులకి, ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వాసులందరికీ కూడా చివరి ఆకు వరకు అన్ని ఐటమ్స్ అందేటట్లు అన్నప్రసాద వితరణ సత్యసాయి మందిరం డిసిసిబి కాలనీ వద్ద చక్కగా జరుగుతుంది అని మేము భావిస్తూ ఉన్నాము.